మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
డిసెంబర్ 18న subramanya sashti రాబోతోంది. మార్గశిర శుద్ధ షష్ఠికే subramanya sashti అని పేరు. మనకు ఉన్న దరిద్రాలు, దోషాలు, గ్రహ బాధల నుండి బయటపడడానికి subramanya sashti రోజున పూజలు చేస్తే మనం పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. అయితే రేపు ఎంతో శక్తివంతమైన subramanya sashti రోజు ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుని పుట్టలో పాలు పోస్తే భర్తకు 100 ఏళ్ల ఆయుష్ లభిస్తుందని, మీ భర్తకు ఎలాంటి సమస్యలు రావని, డబ్బుకు లోటు ఉండదు అని పండితులు చెప్తూ ఉన్నారు. subramanya sashti రోజున కుమారస్వామిని లేదా నాగేంద్ర స్వామిని నిష్టగా పూజించి ఈ రంగు చీర కట్టుకుని పాలు పోస్తే మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్యం లభిస్తుంది. మరి రేపు subramanya sashti రోజున ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే రేపు ఏ విధి విధానాలతో పూజలు చేయాలో, ఏ నియమాలను పాటించాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే, సర్పరూపుడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు కుజునకు అధిష్టాన దైవం. రాహువునకు సుబ్రహ్మణ్య స్వామి సర్పమంత్రాలు అధిష్టాన దైవాలు. సర్వశక్తివంతుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరుణామయుడు, దయాహృదయుడు, పిలిచిన వెంటనే పలికే దైవం. మానవుని దైనందిన జీవితంలో కుజునికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మన శరీరంలో ఉండే కుండలిని శక్తికి సుబ్రహ్మణ్య స్వామి ఆదిదైవం. పురుషుల్లో ఉండే శుక్ర కణాలకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కారకుడు. శరీరంలో ఉండే కుండలినికి చాలా శక్తి ఉంటుంది. శరీరంలో ఉండే శక్తి అంతా కూడా పాము ఆకారంలోనే ఉంటుంది. సర్పాలను నాశనం చేసిన వారికి లేదా సర్పాల శక్తిని పాడు చేసిన వారికి సంతానం ఉండదనేది ఒక సూత్రం. కాబట్టి ఆ శక్తిని, ప్రకృతిని కాపాడుకోవటం కోసం ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. పరమేశ్వరుడి తనయుడైనటువంటి కుమారస్వామినే స్కందుడని, కార్తికేయుడని, సుబ్రహ్మణ్యేశ్వరుడని, తెలుగునాట సుబ్బారాయుడని వ్యవహరిస్తూ ఉంటారు. మార్గశిర శుక్ల షష్ఠి నాడు కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించి తారకా అధిపతిలా ప్రకాశించాడని, ఈ తిథి అతడికి ప్రియమైనదని భవిష్యోత్తరం చెప్తోంది. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధనలో మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి ప్రసిద్ధి. తమిళనాడులో మాత్రం ప్రతి నెలలో శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠిగా పాటించి కార్తీక శుద్ధ షష్ఠిని మహాపర్వదినంగా చేసుకుంటూ ఉంటారు. కార్తీక శుద్ధ పాడ్యమి మొదలుకొని షష్ఠి వరకు షష్ఠి వ్రతం పాటిస్తారు.
ఈ 6 రోజులు రాత్రి మాత్రమే తినటము అనగా నక్త ఉపవాసము, స్వామివారిని ఆరాధించటము ఆనవాయితీ. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోష, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. subramanya sashti నాడు పూజలు చేసేవారికి కుజదోషం పోతుందని ప్రధానంగా చెప్తూ ఉంటారు. అంతేకాదు, సంవత్సరాల తరబడి సంతానం లేని దంపతులకు subramanya sashti నాడు పూజలు చేస్తే సంతాన భాగ్యం కలుగుతుందని చెప్తూ ఉంటారు. నాగదోషం ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి పూజలు చేయటం వల్ల నాగదోషం తొలగిపోతుందని చెప్తూ ఉంటారు. ఇక subramanya sashti సందర్భంగా స్వామివారికి తెల్లని పువ్వులతో పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, చిమ్మిలి నివేదించి అత్యంత భక్తి శ్రద్ధలతో షష్ఠి పూజలు చేస్తే కుజదోష నివారణ జరుగుతుందని చెప్తూ ఉంటారు. subramanya sashti పూజలు చేస్తే బుద్ధి కుశలత వస్తుందని చెప్తున్నారు. subramanya sashti పూజలో ప్రధాన భాగంగా భక్తిభావంతో పూజలు నిర్వహించటమే కాకుండా ఎవరినీ దుర్భాషలాడకుండా ఉండాలని ప్రధాన నియమంగా చెప్తూ ఉన్నారు. subramanya sashti నాడు ఆలయాలకు వెళ్ళి పుట్టలో పాలు పోసి పూజలు చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెప్తూ ఉన్నారు. అలా సాధ్యం కాని వారు ఇంట్లోనే పాము పడగకు పాలు పోసి అభిషేకం చేసి పూజలు చేయవచ్చునని, వెండి పాము పడగ లేకపోతే గోధుమ పిండితో అయినా సరే పాము పడగ తయారు చేసి పూజలు చేసి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించవచ్చు అని సూచిస్తూ ఉన్నారు. అయితే ఎంతో ప్రసిద్ధి ఉన్న subramanya sashti నాడు ఆడవారు పుట్టలో పాలు పోసేటప్పుడు ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగు చీరలను కట్టుకుని పుట్టలో పాలు పోస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ మూడు రంగులలో ఏదో ఒక చీరను కట్టుకుని రేపు subramanya sashti పూజలు చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కేవలం ఆడవారు అనే కాదు, పిల్లలు, పెళ్లి కాని స్త్రీలు, మగవారు అందరూ కూడా రేపు subramanya sashti రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించి పుట్టలో పాలు పోస్తే మీకు ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తులనే ధరించి పుట్టలో పాలు పోస్తే మీకు ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వెంటనే కలుగుతుంది.
మీకు ఉన్న దోషాలు, ఈతి బాధలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ రంగు చీరలు కట్టుకుని పూజలు చేస్తే మీ భర్తకు 100 ఏళ్ల ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా రేపు subramanya sashti రోజున ఈ రంగు దుస్తులను ధరించి స్వామివారిని మనసారా ఆరాధించి పూజించి సేవ చేస్తే మీకు స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంటిలో వృత్తి వ్యాపారాలలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగ ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంది. subramanya sashti వ్రతంలో సామాజిక ప్రయోజనం కూడా కనబడుతుంది. ఈ వ్రత విధి విధానంలో దానాలే ప్రధానం అని తెలుస్తుంది. subramanya sashti నాడు ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని దీక్షగా చేస్తే అది మన జీవితంలో ఎంతగానో పనిచేస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఏదైనా పని అనుకుని ఆ పనిలో విజయం సాధించటం కోసం ముందుకు నడవాలి అని భావించేవారు subramanya sashti నాడు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక subramanya sashti నాడు పూజల అనంతరం దానం చేయటం వల్ల మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ మాసంలో subramanya sashti వ్రతాన్ని చేసేవారు దుప్పట్లు, కంబళ్ళు లాంటివి వ్రతంలో భాగంగా దానం చేయాలని సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా subramanya sashti నాడు సాయంత్రం లోపు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఖచ్చితంగా పట్టిందల్లా బంగారం అవుతుంది అని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక చివరిగా సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలువబడే ఈ రోజుకు ఉన్న కథ గురించి తెలుసుకుందాం. ఈ కథ విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే ఒక రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అప్పుడు ఆ బ్రహ్మ వారికి ఒక సూచన చేశాడు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. కావున చంపటం మన తరం కాదు. కానీ ఈశ్వర తేజాంశ సంభువుని వలనే వీడికి మరణం ఉంటుంది అని చెప్పాడు. కావున మీరు శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుణ్ణి సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వర్లు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోనికి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోనికి ప్రవేశపెడతాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది.
ఆ రుద్రతేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు నాగేయుడని, షట్ కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలువబడ్డాడు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వర్లు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలము మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీ కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహము జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటున్నాము. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవములు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లిగాని వారికి వివాహం జరిగి సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసము. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.